స్పోర్ట్స్ కరాటే డే అసోసియేషన్ అధ్యక్షులు బొమ్మ మహేష్ కుమార్ గౌడ్ సూచన మేరకు జగిత్యాల జిల్లా బాడీ సమావేశం నిర్వహించారు. జగిత్యాల పట్టణంలో స్టేట్ జనరల్ సెక్రటరీ మల్వాల రామస్వామి ఆదేశాల మేరకు జిల్లా కరాటే బాడీ కార్యవర్గం ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. చైర్మన్గా మరిపల్లి లింగయ్య, పల్లెపు మొగిలి, ఉపాధ్యక్షుడిగా అబ్దుల్ మోయిజ్, సామల ప్రవీణ్ కుమార్, సలహాదారుగా పరుమల రమేష్, అడ్వైజర్గా అడ్వకేట్ గుమ్మల హరీష్, యాటకర్ల నవీన్, నీలగిరి వికాసరావు, కె నరేష్ ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. ఎలక్షన్ ఆఫీసర్ బల్లి ఐలికి ఆధ్వర్యంలో ఎన్నిక నిర్వహించారు. ఈ ఎన్నిక పూర్తి బాధ్యత అమిత్ షా స్పోర్ట్స్ కరాటే ద్వారా ఎన్నిక జరిగింది.
ఈరోజు ఈ సమావేశం జరుపుకున్నందుకు చాలా సంతోషం జరుపుకుంటున్నందుకు. అదేవిధంగా పాత కాయికియో అని అలయ్య గారు, అలయ్య సార్ మనకు సెన్సాయి చెప్పి గుర్తు చేశారు. అది ఒకసారి మీకు గుర్తు చేస్తాను. గతంలో 2014లో కాయ వచ్చినప్పుడు కరీంనగర్ జిల్లాలో ఆస్మా విపరీతంగా ఉంది. అంటే All Styles Martial Arts Association అని ఉన్నది. చాలా విపరీతమైన ప్రభావితం ఉన్నది. ఇది ఖాళీ తెలంగాణ, ఆంధ్ర, అప్పుడు ఉమ్మడి, అప్పుడు స్టేట్ ఇంకా డివైడ్ కానప్పుడు 2012 కానీ 11లో కానీ విపరీతమైన క్రేజ్ ఉన్నది. అప్పుడు కరాటే అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కరీంనగర్ అంటే విపరీతమైన క్రేజ్. అది ఇప్పటికి కూడా కరీంనగర్ అంటే కరాటేకు పెట్టింది, పుట్టినిల్లు లాంటిది కరీంనగర్ అంటే. That mean also Jagtial. అప్పుడు ఆస్మో అనేది చాలా విపరీతంగా ఉన్నది. ఆ టైంలో నేను one of the best top fighter. అప్పుడు నేను కాయ అనేది వచ్చినప్పుడు నేను ఒక డిసిషన్ తీసుకున్నాను. అరే కాయ్, ఆహా, ఈ సిస్టమ్ ఉంది, ఇది WKF ఆడాలి, వరల్డ్ కరాటే ఫెడరేషన్ వాళ్ళు కండక్ట్ చేసే వరల్డ్ ఛాంపియన్ ఆడాలి. ఆహా, మనది పీక్ స్టేజ్ ఇక్కడ జిల్లా వరకే కాదు, ఈ రాష్ట్రం వరకే కాదు, ఆ వరల్డ్ ఛాంపియన్షిప్ అనేది ఒకటి ఉంటుందని చెప్పి నేను ఆన్లైన్ వికీపీడియాలో చూడడం జరిగింది. దాని ద్వారా నాకు అప్పుడు త్యాగరాజన్ సార్ వాళ్ళ కాంటాక్ట్ ఆఫీస్ అడ్రస్ ఉండే. నాకు త్యాగరాజన్ సార్ అంటే ఎవరో తెలియదు, భరత్ శర్మ అంటే ఎవరో తెలియదు. గట్టిగా మెయిల్ కొట్టి పడేసిన నేను 2010 ఆర్ 10 నాది నేను ఇంటర్మీడియట్ టైంలో జస్ట్ మెయిల్ కొట్టి పెట్టాను. వాళ్ళు ఆన్ the స్పాట్లో త్యాగరాజన్ సారు వాళ్ళ కింద ఉన్న ఇన్స్ట్రక్టర్తోనే నాకు కాల్ చేపించడం జరిగింది. అప్పుడు ఆంధ్రప్రదేశ్లో వీళ్ళు వీళ్ళు ఉంటారు అని చెప్పి చెప్పడం జరిగింది. అప్పటి నుంచి కాంటాక్ట్ చేసి 2013లో కాయ తీసుకురావడం జరిగింది. కాయ ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో అప్పుడు ఎవరు ప్రభావితం లేదు. నాకు తెలిసిన వాటికి ఐలయ్య సారు, రామస్వామి సారు, నేనే. ఆ ముగ్గురం ఫైల్ పట్టుకొని తిరిగితే నన్ను ఆస్మో నుంచి డిస్క్వాలిఫై చేసి టోర్నమెంట్లకి వెళ్ళి నన్ను ఆస్మో సంఘాలకి వెళ్ళి తీసేసారు, కరాటే అసోసియేషన్లకి వెళ్ళి తీసేసారు. కరీంనగర్ జిల్లాలో మొత్తం నన్ను బైకాట్ చేసారు. మొత్తం ఏ టోర్నమెంట్ రావద్దు, వీళ్ళు ఏ టోర్నమెంట్ పోవద్దని బైకాట్ చేసి తీర్మానం చేసారు. సరే, వీళ్ళకి అప్పుడు తెలియదులే, అవగాహన లేదు అని చెప్పి నేను కాయని పట్టుకొని కాయ అసోసియేషన్ డెవలప్ చేస్తూ ఒక ప్రోగ్రామ్ చేయాలి. అసలు గేమ్ అంటే అది కాదు, ఆహా, గేమ్ అంటే వేరు ఉంటుంది అని చెప్పి రెడ్డి ఫంక్షన్ హాల్లో పెట్టడం జరిగింది. దానికి అందరు సహకరించారు. నా కింద ఉన్న వాళ్ళు, నాతో నా స్టూడెంట్స్ కానీ అందరు కానీ, కరీంనగర్లో ఉన్న మాస్టర్స్ కొంతమందిని పోగేసి వరంగల్కి వెళ్ళి కానీ ఇద్దరు మాస్టర్స్తో పెట్టడం జరిగింది. కాయ అనేది తీసుకురావడం జరిగింది. అప్పుడు కాయ అసోసియేషన్ అనేది ఉన్నది, కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల దేశవ్యాప్తంగా రెండు రెండు ముక్కలు అయిపోయింది. కాయ అనేది రెండు విభజన అయిపోయింది. ఆ విభజన అయిపోయిన తర్వాత హైకోర్టులో కేసు వేశారు. ఒకళ్ళేమో ముంబైలో ముంబై హైకోర్టులో కేసారు, ఇంకోళ్ళు ఢిల్లీ హైకోర్టులో కేసు. దాని తర్వాత ఈ పిల్లలు నష్టపోతున్నారు, పిల్లలకి యూస్ కావాలి. అరే, బాక్సింగ్ వచ్చేసి సర్టిఫికేట్ రిజర్వేషన్ కోటాలో ఉంది, కరాటే ఎందుకు లేదు? అరే, మొన్న వచ్చిన, నిన్నగాక మొన్న వచ్చిన తైకొండ రిజర్వేషన్ కోటాలో ఉంది, ఇది ఎందుకు లేదు అని చెప్పి దాదాపుగా బాగా మన భరత్ శర్మ గారు ఆలోచించి, ఎందరు ఏమన్నా కానీ పర్లేదు, టైలు అమ్ముకుంటున్నాడు వీడు, సపరేట్ ఆర్గనైజేషన్ పెట్టిందో దుకాణం పెట్టిందని చెప్పి ఎన్ని కామెంట్లు వచ్చినా కానీ కూడా అవన్నీ లెక్క చేయకుండా కియో ఆర్గనైజేషన్ తీసుకురావడం జరిగింది. తీసుకొచ్చినప్పుడు చాలా ఎగతాళి చేయడం జరిగింది. అప్పుడు వచ్చేసి ఇక్కడ కాయ తీసుకొచ్చిన తర్వాత 4-5 ఇయర్స్ కి ఆస్మో మొత్తం అయిపోయి అందరు కాయలకు ఎంటర్ అయ్యారు. కాయలకు ఎంటర్ అయిన తర్వాత కొన్ని కొన్ని అనివార్య కారణాల వల్ల నన్నే దూరం పెట్టాల్సిన పరిస్థితి వచ్చింది. సరే, నేను అగ్రి అయినా, ఎందుకంటే పిల్లలకు న్యాయం జరుగుతుంది. ఇప్పటికైనా కానీ ఆ ఆస్మా వదిలేసి కాయలకు వచ్చారు అంటే ఆ ఇప్పటికైనా తెలిసి వచ్చింది అందరికి కరీంనగర్ జిల్లాలో సర్టిఫికేట్ వాల్యుయేషన్ పిల్లల లబ్ధి జరుగుతుంది అని చెప్పి నేను పదవులు కూడా నాకు వద్దని చెప్పిన ఖాళీ మెంబర్షిప్ కూడా అడిగినాను. మా పిల్లలకు మెంబర్షిప్ ఇచ్చారు, చాలా సంతోషం అనుకున్నాను నేను అంతే. అప్పుడు కాయ ఆర్గనైజేషన్ నడిపించే టైంలో రెండు వక్కలు అయిపోయిన తర్వాత ఈ విధంగా కియో తీసుకొచ్చింది. కియోలో కూడా ఇప్పుడు ఒక క్వశ్చన్ మార్క్ అయిపోయింది అందరికి. అరే, కియో అయిందా, ఒలింపిక్ అయిందా, ఒలింపిక్ అసోసియేషన్ అయిందా, అసలు వాళ్ళు మెంబర్షిప్ ఇవ్వలే, వీళ్ళు ఇవ్వలే అని చెప్పి మాట్లాడుతున్నారు. కియో అనేది అంతర్జాతీయ స్థాయిలో ఇంటర్నేషనల్ WKF వాళ్ళు అప్రూవల్ లెటర్ ఇచ్చేసారు ఆల్రెడీ. ఇండియా నుంచి ఇంటర్నేషనల్ టీం పోవాలంటే, యాజ్ ఎ లీగల్ గా టీం పోవాలంటే ఓన్లీ కాయ్ టీం మాత్రమే వెళ్తుంది. ఆ కాయ్ టీం నేషనల్ షెడ్యూల్ ఉంటుంది. వెబ్సైట్ లో కొట్టి చూస్తే సంవత్సరం క్యాలెండర్ జనవరి 10th కి రిలీజ్ చేస్తారు. సంవత్సరం క్యాలెండర్ టోటల్ ఏ రోజు ఏ టోర్నమెంట్ ఏ ప్లేస్ లో ఉంటుంది, ఏ రోజు ఏ టోర్నమెంట్ ఏ ప్లేస్ లో, ఏ మంత్ లో ఏది ఉంటుంది, ఆ షెడ్యూల్ మొత్తం ఉంటుంది. ఆ షెడ్యూల్ చూసుకొని దాన్ని ప్రిపేర్ కావాలి, పిల్లల్ని కూడా ప్రిపేర్ చేయాలని కోరుతున్నాను. అదేవిధంగా HGF కూడా ఆడిపియండి. అండర్ 19 HGF చాలా వీక్ ఉన్నది. మన జిల్లా నుంచి మొన్న ఇద్దరు వెళ్ళారు, మన జగిత్యాల జిల్లా నుంచి ఇద్దరు వెళ్ళారు. అక్కడ ఓవరాల్ గా మొత్తం 10 ఉమ్మడి జిల్లాలకు 60 మంది మాత్రం పార్టిసిపేట్ అయ్యారు. ఎక్కువ అండర్ 19 కాన్సన్ట్రేషన్ చేస్తే, ఎవరి దగ్గర ఉన్న పిల్లల్ని అండర్ 19 కాన్సన్ట్రేషన్ చేస్తే మనకు నేషనల్ మెడల్స్ రావడానికి ఆస్కారం ఉంది ఈ 2-3 ఇయర్స్ లోపల అని నా ఆలోచన, నా ఎక్స్పీరియన్స్ బట్టి చెప్తున్నాను. అదేవిధంగా ఈ కాయ అనేది ముందు ముందు గవర్నమెంట్లో ఉంటుంది. ఎందుకు అనంటే కియో అనేది ముందు ముందు గవర్నమెంట్లో ఉంటుంది. ఎందుకు అనంటే మన అధ్యక్షులు, రాష్ట్ర అధ్యక్షులు ఎవరో కాదు, TPCC అధ్యక్షులు, ప్రదేశ్ తెలంగాణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు బొమ్మ మహేష్ కుమార్ గౌడ్ గారు మన సంస్థకు మన ప్రతి సర్టిఫికేట్ మీద కూడా అతని వారి సంతకం ఉంటుంది. అతను అధికార పార్టీలో ఉన్నాడు కాబట్టి అంతో కొంత మనకు మేలు జరుగుతుందని చెప్పి నేను ఆశాభావం వ్యక్తం చేస్తున్నాను. ఎందుకనంటే ఇప్పుడు సీఎం కప్ లో కరాటే అనేది సీఎం కప్ లో ఖాళీ ఒలింపిక్ గేమ్స్ తీసుకున్నారు. మనకి ఇంకా పూర్తి స్థాయిలో రానట్టున్నది ఇప్పుడు ఈ సంవత్సరం. అయినా కానీ కూడా సీఎం కప్ లో ఇంట్రడ్యూస్ చేశారు. ఈ సీఎం కప్ ఇప్పుడు డైరెక్ట్ మన స్టేట్మెంట్ ఉంటుంది. ఇప్పుడు సీఎం కప్ జిల్లా స్థాయి, మండల స్థాయి కొన్ని గేమ్స్ ఉంటుంది. కరాటే కాదు, డైరెక్ట్ స్టేట్మెంట్ ఉంటుంది. డిసెంబర్ చివరిలో లేదా జనవరి స్టార్టింగ్ వీక్ లో డైరెక్ట్ స్టేట్మెంట్ ఉంటుంది. ఆ సీఎం కప్ లో కేటగిరీ వైజ్ గా ఫస్ట్ ప్లేస్ విన్నర్ కి దాదాపు 50,000, 25,000 ఉంటుంది. సెకండ్ విన్నర్ కి ఇట్లా తగ్గిస్తూ డబ్బులు ఉంటుంది. వాళ్ళకు మళ్ళా ఫస్ట్ గోల్డ్ మెడల్ కి, సీఎం కప్ లో గోల్డ్ మెడల్ కి ఎవరైనా ఇంటర్నేషనల్ వాళ్ళు సెలెక్ట్ అవుతే నేషనల్ లో వాళ్ళకు పూర్తి ఖర్చు, ఈ సీఎం కప్ ద్వారా గెలిచిన వాళ్ళకు పూర్తి ఖర్చు గవర్నమెంట్ భరిస్తుందని చెప్పి అందరు పెద్దవాళ్ళు చెప్తున్నారు. Please concentrate. ఇప్పుడు రాబోయే రోజుల్లో కరాటే పిల్లలకు ఎంతో ఉపయోగపడుతుంది. అదే విధంగా కోచ్ గా ఉన్న వాళ్ళకు ఎన్ఐఎస్ వస్తుంది ఖచ్చితంగా. 40 ఇయర్స్ లోపు ఉన్న వాళ్ళకి ఎన్ఐఎస్ పనికి వస్తుంది. వాళ్ళకు ప్రజెంట్ ఉన్న నేషనల్ సర్టిఫికేట్ కావాలి ఒకటి. ఎన్ఐఎస్ చేయాలంటే, అంటే గవర్నమెంట్ వీడు కోచ్, గవర్నమెంట్ కోచ్ అని ఇస్తుంది. ఇప్పటివరకు మనం బ్లాక్ బెల్ట్ తీసుకొని మనం కోచ్ అని పెట్టుకున్నాం. కానీ ఇప్పుడు అట్లా ఉండదు. బాక్సింగ్ ఇప్పుడు నా దగ్గర ఎన్ఐఎస్ చేసిన వాళ్ళు నలుగురు ఉన్నారు. అంటే ఎన్ఐఎస్ అని అంటే నేషనల్ స్పోర్ట్స్ అథారిటీ వాళ్ళు ఒక సర్టిఫికేట్ ఇస్తారు మీకు. ఎగ్జామ్ పెట్టి, టెస్ట్ పెట్టి, నేర్పించి, కరాటే రాకుండా నేర్పించి, బేసిక్స్ అన్న నేర్పించి, అది పెట్టి మీకు కోచ్ సర్టిఫికేట్ ఇస్తుంది.